aviseginjalu flaxseeds అందరికీ తెలుసు కదా.
అవి
గింజలలో విటమిన్స్, న్యూట్రియంట్స్, హెల్దీ ఫ్యాట్స్ ఎక్కువగా ఉండడం వల్ల జుట్టు పెరగడానికి సహాయంగా ఇందులో omega three fatty acids, vitamin E ఎక్కువగా ఉన్నాయి.
ముఖ్య.
జుట్టు పెరగాలంటే aviseginjalu చాలా బాగా పనిచేస్తాయి. అలాగే జుట్టు చిట్లిపోతుంది కదా, స్ప్లిట్ ఎండ్స్, అవి కూడా తగ్గుతాయి. అలాగే జుట్టు షైన్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ aviseginjalu జెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక బౌల్ తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ aviseginjalu, ఒక గ్లాస్ వాటర్ తీసుకొని పొయ్యి మీద బాగా మరిగించాలి. ఈ జెల్ రెండు వారాలకు ఒకసారైనా వాడితే మంచిది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా సిమ్లో పెట్టి మరిగించాలి. ఇది ఇలా థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది కొద్దిసేపటికి. దీన్ని పలుచటి క్లాత్లోకి తీసుకొని వడపెట్టుకోవాలి. ఈ జెల్ ఇలా ఫామ్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆల్మండ్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని కలిపిన తర్వాత ఇందులో ఒక విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉంటాయి కదా, అది కూడా ఒకటి వేసుకుంటే మంచిది. ఆల్రెడీ అవిసె గింజల్లో విటమిన్ ఈ ఉండిద్ది, వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. నా దగ్గర విటమిన్ ఈ క్యాప్సూల్ ఉంది కాబట్టి నేను అది కూడా వేసాను. బాగా కలిపిన తర్వాత దీన్ని జుట్టుకు పట్టేస్తే హెయిర్ అనేది ఊడకుండా పెరుగుతుంది.